ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా November 13, 14, 15వ తేదీలో ఈ యొక్క vrushaba రాశిలో పుట్టిన వారికి ఈ రోజున మీరు మర్చిపోలేని రోజు కాబోతోంది. కాబట్టి ఈ రోజున మీకు గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, అలా శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు చూశారో, మీరు ఎలాంటి బాధలు పొందారో, అలాగే మీరు ఏ దేవతారాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది, అలాగే మీ గోచర నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో, అలాగే మీ వ్యక్తిగతంగా ఏ విధంగా ఉంటుందో పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మీరు పూర్తిగా చూడండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు మేము ఏం చెప్తున్నామో ఇన్ఫర్మేషన్ అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. సో ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూసుకున్నట్లయితే కనుక వీరు ఎక్కువగా కుటుంబానికి, బంధాలకి ప్రాధాన్యతనైతే ఇస్తారు. అందరికీ మంచి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఎదుటివారు వీరికి ఏదైనా సహాయం చేస్తే దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోలేరు. ఎక్కువగా కూడా దాన ధర్మాలు చేయాలని వీరు ఎప్పుడు కూడా ఆశపడుతూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. అలాగే వీరికి శత్రువులు కూడా తమ మిత్రుల వల్లే భావించి వారికి సహాయం చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటారు. ఇటువంటి ఒక లక్షణం కారణంగా అందరినీ ఈ రాశి వారు తమ వైపు ఆకర్షించుకుంటారు. ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ యొక్క vrushaba రాశి వారు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులని కూడా కలిగి ఉంటారు. తమకు ఇచ్చినటువంటి పనిని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. అందుకే ఈ యొక్క vrushaba రాశి వారు ఏ వృత్తిలో ఉన్నా తమకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకుంటారు. ప్రజాకర్షణ ఎక్కువగా కలిగి ఉంటారు. ఎన్ని ఇబ్బందులు ఎదురు దెబ్బలు తగిలినా, కష్టాలు కలిగినా కూడా, జీవితంలో ఓడిపోయామన్న సందర్భం వచ్చినా కూడా మళ్ళీ తిరిగి ధైర్యంగా నిలబడతారు, కష్టాలను ఎదుర్కొంటారు. అంతేకాదు, జీవితాన్ని ఒక ఛాలెంజ్గా ఈ యొక్క రాశి వారు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండడం వల్ల అనేక అంశాల్లో మీరు విజయాన్ని పొందుతారు. ఇక ఈ రాశి వారు శత్రువుల కారణంగా ఎన్నో సంవత్సరాలుగా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాదు, వారు మీకు రకరకాలుగా అనేక సమస్యల్ని సృష్టిస్తారు. మీరు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి కాకుండా ఆటంకాలు కలిగిస్తున్నారు. ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం ఎప్పుడైతే జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటామో, మనకు డబ్బు బాగా సంపాదిస్తూ ఉంటామో, కొంతమంది చూడని వ్యక్తులు, అంటే మన శత్రువులు, చూడలేని వ్యక్తులు మనతోటి బాగానే ఉంటారు. కానీ మన వెనకాల కుళ్ళు కుతంత్రాలు, అసూయ అనేది పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి మన జీవితంలో ఎదగకుండా తొక్కేయాలని కొంతమంది మీ జీవితాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి వారితో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు అందరినీ కూడా నమ్మేసి మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, అలాగే మీరు ఏదైతే మొదలు పెడుతున్నారో, అంటే కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలని, ఏదైనా డబ్బులు ఇంకా ఆశించే ప్రయత్నం చేయాలి, మంచి విజయాలు సాధించాలని మీరు చూసినప్పుడు కూడా వారికి చెప్పటం వల్ల అలాంటి సమయంలో మీకు ఆ యొక్క మీరు చేసే పనిని ఆపేయాలని, ఏదైనా ఆటంకాలు కలిగించాలని వారితో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికి ఏమీ కూడా మన శత్రువులకి దూరంగా ఉండటం చాలా మంచిది. లేదంటే మీరు జీవితంలో కొన్ని కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మీరు అందరినీ గుడ్డిగా నమ్మడం వల్ల చాలా మోసపోవడం అనేది జరుగుతుంది. మీరు వారితో మోసపోయినా మళ్ళీ వారితో మోసపోవడం అనేది జరుగుతుంది. అంటే ఎందుకులే మన వాళ్ళే అనేసి మీరు మర్చిపోయి మళ్ళీ వారితో స్నేహం కొనసాగిస్తూ ఉంటారు. ఇక మీ మంచితనాన్ని వారు అలుసుగా తీసుకొని మళ్ళీ మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరితో ఎంత ఉంటే అంతే మంచిది. ఇక ఈ రోజున ఈ యొక్క vrushaba రాశి వారికి బలమైనటువంటి గ్రహాలు ఈ యొక్క vrushaba రాశి వారికి ఎంతో అద్భుతంగా వారి యొక్క గ్రహాల యొక్క సంచారం వల్ల ఈ యొక్క vrushaba రాశి వారికి అద్భుతమైనటువంటి యోగం కలగబోతోంది. మీకు ఒక రకమైనటువంటి మంచి ప్రొడ్యూసర్స్గా లభించబోతోంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటిది ఏదైతే ఉందో ఆ శత్రువులు, అంటే మీరు పని చేసే చోట కావచ్చు, ఇలా వ్యతిరేకంగా ఎవరైతే మీతో మాట్లాడేవారు, మీ గురించి చెడుగా ప్రచారం చేసేవారు అందరూ కూడా వారు సైలెంట్ అయిపోతారు. మీ ముందు నిలబడేటువంటి ధైర్యం కూడా వారికి ఉండదని చెప్పుకోవాలి. అలాగే అప్పుల సమస్యలు ఉన్న వారికి కూడా ఈ రోజున అద్భుతమైనటువంటి సమయం అండి. పాత అప్పులు తీర్చడానికి కావలసినటువంటి డబ్బు కూడా మీకు సమకూరబోతోంది. ఇక ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ రోజున గొప్ప లాభస్థానాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు డబ్బు ఎక్కువగా లాభాలు వచ్చేటువంటివి ఈ రోజున అని చెప్పుకోవచ్చు. అయితే మీరు అనుకున్నటువంటి ద్వారాల నుండి అనేక రకాల ద్వారా కూడా డబ్బు ఈ రోజున మీకు లభించబోతోంది. మీరు లాభాలని గుర్తిస్తారు. కొంతమందికి ఈ 3 రోజుల్లో దైవ చింతనతో కూడా చాలా మంచి మార్పులు వస్తాయి. ఈ రాశి వారికి ఈ రోజున మీకు కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు కూడా సంఘంలో మరింత ఎక్కువగా పేరు ప్రతిష్టలు గడించినటువంటి అవకాశం ఉంది.
అలాగే మీతో ఉన్నటువంటి ధైర్యం ఏదైతే ఉంటుందో అది, అలాగే ఎనర్జీ కోసం కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎక్కువగా మీరు విఫలమయ్యేలాగా ఉంటున్నాయి. కాబట్టి అనవసరంగా కోప్పడ్డా మీరు కొంచెం కొన్ని విషయాలు జాగ్రత్త ఉండాలి. లేదా మీ యొక్క ప్రొఫెషన్స్ అంటే మీ యొక్క ఉద్యోగం, మీరు చేసేటువంటి పని గురించి మాట్లాడకుండా ఉండండి. అసలు చెప్పాలంటే గనక ఈ యొక్క vrushaba రాశిలో ఒకే ఒక్క మాట వర్తిస్తుందని చెప్పుకోవచ్చు. శ్రమ. మీరు ఎంత శ్రమ చేస్తే మీకు కష్టం అనేది అంత ఎక్కువగా, మీరు ఎఫర్ట్స్ పెడితేనే మీకు విజయం అనేది అంత తక్కువగా, అంటే తక్కువ టైంలో మీరు ఎక్కువగా కష్టపడితే తక్కువ టైంలో మీకు విజయం అనేది వచ్చి పడుతుంది. సులభంగా ఇది మనకు రాదు కదండి. కాబట్టి మీరు కష్టపడితేనే దాని ఫలితం అనేది మీకు 2 రెట్లు ఎక్కువగా ఫలితాన్ని ఇస్తుంది. మరీ ముఖ్యంగా ఈ 13, 14, 15వ తేదీల్లో అది మీకు రెట్టింపు లాభంతో అందబోతోంది. మీరు మీ పనిని మీరు పూర్తిగా ఫోకస్ పెట్టవలసిన సమయం అండి. ఈ రోజున చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా మొబైల్ చూడడం, అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించడం, వృధా ఖర్చులు చేయడం అనేది మానేయండి. ఇక ఈ vrushaba రాశి వారికి ఈ రోజునైతే అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. కొత్త ఇల్లు కొనాలన్నా కానీ, లేదంటే ఏమైనా ఉన్నటువంటి పాత ఇల్లు అమ్మాలన్నా కానీ, ఒక స్థలం ఏదైనా కొనాలన్నా మీరు చక్కగా పనులు అనేవి ఏకంగా అనుకూలంగా ఈ రోజు నుండి స్టార్ట్ అవుతాయి. ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలు ఏవైనా లీగల్గా సమస్యలు ఉంటే కూడా అవి మీకైతే అనుకూలంగా పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఆస్తులు కూడా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మీ ఆరోగ్యం కన్నా కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం మీద మీరు కొంచెం ఎక్కువగా శ్రద్ధ అనేది పెట్టాలి. ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కదా, లేదంటే పిల్లల ఆరోగ్య విషయంలో కూడా మీరు చిన్న చిన్న ఇబ్బందులు అనేవి పడుతూ ఉండొచ్చు. కాబట్టి వారిని శ్రద్ధ పెట్టండి ఖచ్చితంగా. అశ్రద్ధ చేయకుండా వెంటనే మీరు డాక్టర్కి సంప్రదించడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ రాశి వారికి ఈ November 13, 14, 15వ తారీఖుల్లో మర్చిపోలేని రోజు అవ్వబోతోంది నిజంగానే. ఎందుకంటే వీరు నిజానికి ఇన్ని రోజుల నుంచి కష్టపడుతున్న దాని ఫలితం అనేది ఇప్పుడు రెట్టింపు రాబోతోంది. కాబట్టి వీరికి నిజంగా ఇది మర్చిపోలేని ఒక అదృష్టవంతమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. వీరు ఎంతో హ్యాపీగా వీళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. సో వీరికి భగవంతుడు ఇప్పుడు వారి యొక్క అనుగ్రహాన్ని కలిగించాలి, వీళ్ళ యొక్క కోరికల్ని తీర్చాలి అని అనుకుంటారు. ఎందుకంటే వీరు కష్టపడే తత్వం అనేది భగవంతుడికి ఎంతో ఇష్టంగా మారింది కాబట్టి. సో వీరికి అనుకూల ఫలితాలు ఎక్కువగా పొందాలి, ప్రతికూల ఫలితాలు రాకూడదు అంటే కనుక వీరు ఖచ్చితంగా ఈ విషయాల్లో జాగ్రత్త పడండి. మరీ ముఖ్యంగా మీరు కష్టపడినటువంటి ప్రతి ఫలితం అనేది మీకు ఈ 3 రోజుల్లో రాబోతోంది. కాబట్టి vrushaba రాశి వారు దైవారాధన చేసుకోండి. మరీ ముఖ్యంగా ఇష్ట దైవారాధన లేదంటే కుల దైవారాధన, ఇలా మీకు ఏ దేవుడైతే ఇష్టం ఉంటుందో ఆ దేవుడి యొక్క ఆరాధన చేసుకోవడం మరీ ముఖ్యంగా చాలా మంచిది. అంతేకాకుండా ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి శివనామస్మరణ లేదంటే పంచాక్షరి, అలాగే ఓం నమ శివాయ అనే పంచాక్షరిని జపించడం కానీ, లేదు అంటే మీరు శ్రీకృష్ణ భగవానునికి లేదంటే విష్ణు భగవానునికి ఎక్కువగా ఇష్టమైన మాసం ఇది. కాబట్టి విష్ణు భగవానుని కూడా ఆరాధించడం చాలా మంచిది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే November 13, 14, 15వ తారీఖుల్లో vrushaba రాశి వారికి నిజంగా ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.